ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీకు తేడా ఏమైనా తెలుస్తుంది?
ఆ! ఇది బానే చూస్తున్నారు. అన్నీ బానే అందుతున్నాయి. బానే ఉంది.
ఇప్పుడు గత ప్రభుత్వంలో మీరు ఎలాంటి పథకాలు పొందారు?
మాకేం రాలేదండి. ఏం అందలేదు గూడా.
ఈ ఈ ఈ ప్రభుత్వంలో ఏమొస్తాయి?
ఈ ప్రభుత్వంలో డ్వాక్రా మహిళలకు రుణమాఫీలు అయన్నీ వస్తున్నాయి. మాకు ఉ ఉన్నంత వరకు బానే వచ్చినాయి. మాకు రాలేదు, మాకు మాటికి కుదరదు అన్నయ్య మాత్రం రాలేదు.
ఇప్పుడు ఇక్కడ తిరి ఇక్కడ గెలిచిందేమో టీడీపీ పార్టీ వాళ్ళు, కానీ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేసేదేమో అవినాష్ గారు. మీకు ఎలా ఉందండి అది?
అవినాష్ గారు బానే చేస్తున్నారు, చూస్తున్నారు. మాకేమి ఇబ్బంది లే. ఆయన ఉన్నంతగా బానే ఉంది మాకు.
ఈసారి మీరు ఇక్కడ గద్దె గారిని గెలిపించుకుందాం అనుకుంటున్నారా, అవినాష్ గారిని గెలిపించుకుందాం అనుకుంటున్నారా?
అవినాష్ గారు.
అవినాష్ గారిని ఎందుకు అనుకుంటున్నారండి?
ఆయనది బానే ఉంది కాబట్టి అందుకే అనుకుంటున్నాం.
అంటే బాగుండటం అంటే ఏంటి? ఏ ఎలాంటి కార్యక్రమాలు బట్టి మీకు బాగుంది అనిపిస్తుంది?
మాకు ఏది ఇబ్బంది వచ్చినా వాలంటీర్ గారిని కనుక్కున్నా మాకు అన్నీ చెప్తున్నారు. అన్నీ ఇబ్బంది లేకుండా చూస్తున్నారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే నేను ఇంకా ఈ స్కీమ్స్ అన్నీ ఇంకా అభివృద్ధి చేస్తా అంటున్నారు కదా, మీకు నమ్మకం ఉందా దాని మీద?
అదైతే తెలియదండి ఇంకా.
ఇప్పుడు వాలంటీర్ స్కీమ్స్ అనేది మీకు ఎలా ఉందండి?
బానే ఉందండి. బానే చూస్తున్నారు.
అంటే ఎలాగా?
ఎలాగంటే మాకు ఏదైనా తెలిసినా తెలియకపోయినా ఫోన్ చేసినా వెంటనే చెప్తున్నారు. వెంటనే అందుబాటులో ఉంటున్నారు. ప్రతిదానికి స్పందిస్తారు మాకు.
ఇప్పుడు వాలంటీర్ స్కీమ్స్ అనేది పెద్ద స్కామ్, అది డేటా లీక్ అవుతుందని అంటున్నారు కదా.
అదేం కాదండి.